Brahmarshi Pitamaha patrijiకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు శివాజీ, మాది అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామం. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చాను. ధ్యాన మార్గంలోకి రాకముందు నా యొక్క ప్రొఫెషన్, నేను ఒక హెరిటేజ్ డైరీలో, ఒక మిల్క్ డైరీలో ఒక పశువుల డాక్టర్గా వర్క్ చేసేవాడిని. అయితే ఆ డైరీకి ఎవరైతే రైతులు పాలు సప్లై చేస్తారో ఆ రైతులకి పశువులకి వెళ్ళి నేను వైద్యం చేస్తూ ఉండాలి. అలాగే నేను ఒక ఐదు మండలాలకి నిరంతరం వెళ్ళి వైద్యం చేస్తుండేవాడిని. ఎనీ టైం ఆ నోరు లేని మూగజీవాలకు ఎప్పుడు బాగోకపోయినప్పుడు కూడా రాత్రులు కూడా వెళ్ళి నేను ఆ జీవులకి సేవ చేస్తుండేవాడిని డైరీలో. అలాగే నాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల పదహారు వరకు కూడా నేను అందులో నేను జాబ్ చేశాను. చాలా అద్భుతంగా నాకు ఆ జీవులకి సేవ చేసే అదృష్టం నాకు దక్కింది. దానివల్ల ఆ సేవ చేయడం వల్ల ఏమో నేను ఈరోజు ఈ యొక్క ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకి రాకముందు నాకు ఎంతో ఆ అనారోగ్య సమస్యలు ఉండేవి. బ్యాక్ పెయిన్ కానీ, అలసరు, పొల్లడు తేనుపులు, తిన్నది సరిగా జీర్ణం అవ్వకపోవడం, బ్యాక్ పెయిన్, డిప్రెషన్, ఎప్పుడు నిరంతరం ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఇబ్బందిగా ఉండేది. ఎక్కువ అలసిపోతూ ఉండేవాడిని. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నేను ధ్యానం చేయడం మొదలుపెట్టానో అద్భుతంగా నాకు బాగుంది. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క మార్గంలో ఎప్పుడైతే నేను డైరీలో చేస్తూ చేస్తూ ఆ డైరీ నుంచి బయటకు వచ్చి నేను నేను ఓన్గా నేను నా ఒక పార్ట్నరు కలిసి ఈ యొక్క మిల్క్ డైరీని సొంతంగా పెడదామని ఒక ముప్పై లక్షలతో పెట్టుబడి పెట్టి ఈ యొక్క milk products, paneer, khoa, butter milk, ghee ఇటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ని తయారు చేద్దామని నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను సొంతంగా ఒక మిల్క్ డైరీని, మినీ మిల్క్ డైరీని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ డైరీలో ఎప్పుడైతే ఒక ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టి అది ఎప్పుడైతే లాస్ అయ్యామో, అలాగే ఉన్న పలంగా ఈ యొక్క ఉద్యోగాన్ని కూడా మనం ఈ బిజినెస్ పెట్టడం కోసం దాన్ని వదులుకోవడం జరిగి రిజైన్ చేయడం జరిగింది. అటువంటి క్రమంలో ఇటు అటు ఉద్యోగం పోయింది, ఇటు ముప్పై లక్షల వరకు అమౌంట్ పోయింది అని ఎక్కువ ఆలోచిస్తూ ఆలోచిస్తూ క్రమంలో నాకు ఈ యొక్క డిప్రెషను, మానసిక వ్యాధి అనేది నాకు ఎక్కువగా ఉండేది. దాంతో చాలా ఇబ్బందికి గురై నాకు రాత్రులంతా నిద్ర పట్టేది కాదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచనలు ఎక్కువ వచ్చేవి.
నాకు ఆ నిద్ర ప్రాబ్లం అనేది చాలా ప్రాబ్లం జరిగింది. ఆ నిద్ర పట్టకపోవడం వల్ల ప్రతి వైజాగ్లో ఉన్న హాస్పిటల్ అన్నీ కూడా నేను తిరగడం జరిగింది. స్కానింగ్స్ ఇటువంటి రకరకాల వైద్యాల కోసం ఎన్నో హాస్పిటల్ తిరిగి తిరిగాను, కానీ నాకు ఎక్కడా నయం కాలేదు. చివరగా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చేసేవారంటే ఒక నిద్ర మాత్ర, పవర్ఫుల్ అయిన నిద్ర మాత్ర రాసేవారు. ఆ మాత్ర వేసుకుంటే నాకు తెల్లవార్లు రాత్రి ప ఉదయం పది గంటల వరకు తెలివి వచ్చేది కాదు, కళ్ళు తెరిచేవి కాదు. అలాగ మూడు నెలలు నేను నరక యాతన పడ్డాను. ఎవరు ఏం చెప్తే అన్ని ప్రయోగాలు చేసేవాడిని. నిద్ర పట్టడానికి పాల్లో పసుపు వేసుకొని అరటిపండు తింటే నిద్ర పడుతుందని ఇలా రకరకాల ప్రయోగాలు చేస్తూ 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 ఉండేవాడిని. అప్పుడు ఇంకా వైద్యం మొత్తం అయిపోయింది, ఇంకా ఎక్కడా ఇది లేదు, నాకు నా పని అయిపోయింది చివరగా అని చెప్పేసి నా యొక్క లోపల ఉన్న ఇన్నర ఆత్మ చెప్తుంది, ఎప్పుడైనా నీకు ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి అని క్రమంలో ఈ యొక్క లాస్ట్ ఫైనల్గా పెద్దలు నీకేదో చెడు పెట్టారు, చల్లంగి పెట్టారు, నీకు హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ తిరిగినా నయం కాలేదంటే ఏదో కనుచూపు తగిలింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో పెద్దల మాట చద్దన్న మూట అని చెప్పేసి వాళ్ళ ప్రకారం ఏం చేస్తామంటే, సరేలే ఎందుకు చెప్తున్నారో పెద్దల మాట వినాలని చెప్పి ఇంటి ఇంట్లో తల్లిదండ్రుల మాట వినాలని చెప్పేసి అనుకోకుండా ఒక ఏరియాకి, మా ఏరియాలో ఇక్కడ గాదిరాయి అని చెప్పేసి ఉంటుంది, అక్కడ ఒక అంటే తాయిత్ అనొచ్చు, పోము అనొచ్చు, ఇలా రకరకాల మార్గాలు ఎంచుకోవడం కోసం ఆ తాయెత్తు కట్టడాన్ని కట్టించుకోవడానికి వెళ్ళాం. వెళ్ళొస్తూ వెళ్ళొస్తూ ఈ యొక్క ఆన్ the way వస్తూ వస్తున్నప్పుడు ఈ యొక్క నాగలాపల్లి శివాలయం పక్కని ఈ చంద్రశేఖర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఒక ధ్యాన కేంద్రం కనిపించింది. ఆ కనిపించడంతో నేను ధ్యాన కేంద్రం అనుకోలేదు, అది patriji గడ్డంతో కూడుకున్న ఒక బొమ్మ, లైటింగ్ బొమ్మ కనిపించింది. ఆ బొమ్మ కనిపించినప్పుడు నేనేమనుకున్నానంటే, ఈ గడ్డంతో ఉన్న సాధువు గారు ఆ యొక్క గుడిలో ఉంటారేమో, సరేలే ఆ గు సాధువు దగ్గరికి వెళ్ళి మనం ఒక పోం కట్టించుకుందాం ఫైనల్గా అని, చాలా తిరగలేని హాస్పిటల్ లేవు మనకు, లాస్ట్కి ఇదైనా సరే ఏదైనా నయం అవుతుందని చెప్పేసి అలాగా ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి పోం కట్టించుకుందాం అని చెప్పేసి ఆ యొక్క ఆ పిరమిడ్లోకి అలా అడుగు పెట్టడం జరిగింది. పెడితే అప్పుడు అక్కడ ఉన్న పని చేసే అమ్మాయి, సంతోష్ అన్న అమ్మాయి ఆ టైంలో పనిచేసేది. ఏం సార్ ఇలా వచ్చారంటే, ఇదమ్మా నా పరిస్థితి, మూడు నెలలు పెట్టి నాకు కంటి మీద నిద్ర లేదు, చాలా డిప్రెషన్కి లోయాను లోనయ్యాను, ఇది నా పరిస్థితి అని చెప్పేసి చెప్తే అమ్మాయి ఆ పిరమిడ్లో తీసుకెళ్ళి, ఇది శ్వాస మీద ధ్యాస అండి ధ్యానం, ఆ గురువుగారు మా గురువుగారు patriji గారు దీన్ని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే మీలో ఉన్న ఆలోచనలన్నీ కూడా ఈ ధ్యానం వల్ల తగ్గించుకోవచ్చు, మీకు ఎంతో అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది, మీరు చెయ్యండి సార్ అని చెప్పేసి నా చేత ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క ధ్యానాన్ని ఆవిడ నేర్పించింది అమ్మాయి.
నేర్పిస్తే ఒక్కరోజు ఆ ధ్యానం నేర్పించడం వల్ల పది నిమిషాల్లోనే నాలో ఏదో తెలియలేని ఆనందం, తెలియని మార్పు వచ్చింది. ఆ మార్పు రావడం వల్ల ఆహా ఇందులో ఏదో ఉందని చెప్పేసి నేను కూడా ఇంటి దగ్గర ఎక్కువ దీన్ని సాధన చేయడం స్టార్ట్ చేశాను. ఎన్నో ఆలోచనలు ఉండి అప్పటికి కూడా నా డబ్బు పోయింది, నా ఉద్యోగం పోయింది, ఇలా రకరకాలుగా ఎన్ని ఆలోచిస్తున్నప్పటికీ అదే మళ్ళీ ఆలోచన వచ్చేసింది, అదే ఆలోచన వచ్చేది. దాన్ని తగ్గించుకోవడం కోసం ఎప్పుడైతే మనం ఎక్కువ ఆలోచనలు ఆలోచనలకి శ్వాసకి మధ్య మనకి ఘర్షణ జరుగుతుంది. ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస పెట్టామో ఇటు ఆలోచనకి ఇటు శ్వాస మీద ధ్యాసకి శ్వాసకి మధ్య ఘర్షణ జరుగుతుంది. ఏది మనకి బలంగా ఉంటే దాన్ని మనం దాన్ని మనం నిగ్రహించుకోవచ్చు. అలాగేంటంటే నేను పెట్టగా పెట్టగా ఎక్కువ ఈ ఆలోచనలను తగ్గించుకోవడానికి కోసం ఎక్కువ శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండేవాడిని. ఎప్పుడైతే పెట్టానో నాలో ఉన్న ఈ డిప్రెషన్ అనేది, ఎప్పుడైతే ఇది జాబ్ పోయింది, డబ్బులు పోయాయి అనే ఆలోచన అనేది పక్కకు పోయింది. అప్పుడు నాకు ధ్యానం చక్కగా కుదిరి నేను ఒక ఆత్మస్థితికి చేరుకున్నాను. చేరుకున్నప్పుడు నాలో మార్పులు రోజు రోజుకి మారిపోయాయి. అప్పుడు నేనేం చేశానంటే ఆ ధ్యానంలో ఇంకా ఏంటున్నాయని చెప్పేసి తెలుసుకోవడం మొదలుపెట్టాను. మీరు ధ్యానం చేయడమే కదండి, ఈ ధ్యానంలో ఇంకా మీరు ఇప్పుడు మాంసం తింటున్నారు, దీన్ని శాకాహారిగా మీరు ఎప్పుడైతే మారారో ఇంకా దీంట్లో మీరు అద్భుతాలు తెలుసుకోగలరని చెప్పేసి అంటే ఉన్నపళంగా ఏం చేశానంటే అప్పుడు వారంలో ఒక్కరోజు, వారం ప్రతి వారంలో ఏడు రోజులు తినేవాడిని. అప్పుడు ఏం చేస్తానంటే వారానికి ఒక్కరోజు ఆదివారం పూటే తినేవాడిని. అలాగ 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 ఏమైందంటే ప్రతిరోజు కూడా ఈ శాకాహార ర్యాలీలు కూడా జరుగుతుండే ఆ టైంలో. అప్పుడు ఈ శాకాహార విశిష్టత గురించి మన patriji గారు చెప్తూ ఉండేవారు. జీవిస్తే ప్రతి మనిషి కూడా అహింస మార్గంలో గాంధీజీలాగే జీవించాలి, లేదనుకుంటే ప్రతి మనిషి కూడా బుద్ధుల్లాగే ధ్యానంలోనే జీవించాలి అని చెప్పేసి ఆ యొక్క సందేశాలు చిన్న చిన్న వీడియోస్ చూస్తూ ఉన్నాను. ఆహా, ఇదేదో బాగుంది, అహింస మార్గంలో జీవిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందట ఆరోగ్యం అని చెప్పేసి ఆ రోజు నుంచి ఉన్నపళంగా నేను ఈ మాంసాహారాన్ని వదిలిపెట్టేశాను. వదిలిపెట్టి శాకాహారిగా ఎప్పుడైతే మారానో నాలో రోజు రోజుకి మార్పులు రావడం ప్రారంభించింది. ఎప్పుడైతే నేను శాకాహారిగా మారానో నాలో చేంజెస్ స్టార్ట్ అయ్యిందన్నమాట. స్టార్ట్ అవడంతో ఆరోగ్య మంచి ఆరోగ్యాన్ని నేను పొందగలిగాను. అప్పటి నుంచి ప్రతి శాకాహార ర్యాలీకి మా ఇంట్లో వం వండుకునే వంట పాత్రలతో సైతంగా నేను మార్చేసి ప్రతి మా కుటుంబం మొత్తం కూడా శాకాహారిగా మారిపోయాం. శాకాహారిగా మారిపోయి ఈరోజు శాఖ ఎక్కడ శాఖ శాకాహార ర్యాలీనా ర్యాలీ జరిగినా నేను ప్రతి శాకాహార ర్యాలీకి అటెండ్ అవుతూ, అందులో శాకాహార ర్యాలీకి అటెండ్ అవుతే అందులో మంచి ఆత్మానందం కలుగుతున్నాను. ఆ స్లోగన్స్ చెప్తున్నాను, పాటలు పాడుతున్నాను, శాకాహార ర్యాలీ పాటలు పాడుతున్నాను ఎంతో అద్భుతంగా. ఆ పాటలు పాడితే మనకి ఎక్కడో తెలియలేని అనుభూతి, ఆనందం, ఆ ఆనందం ఎంతో ఆనందం చెందుతున్నాను.
ఇదేదో బాగుంది, శాకాహార ర్యాలీలో మనం పాల్గొంటే మన కర్మలు కూడా దగ్నం అవుతాయంట అని చెప్పేసి ప్రతి శాకాహార ర్యాలీ కూడా ఎప్పుడైతే నేను అటెండ్ అయినానో ఇంకా నాలో మార్పులు నా యొక్క ఆత్మ లోపల విన్నర చెప్తూ ఉంటుంది. మీరు ఈ శాకాహార ర్యాలీలో కొనసాగండి, మంచి పాటలు పాడండి, మంచి శాకాహార ర్యాలీగా చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా అద్భుతంగా ఈ యొక్క మన అనకాపల్లి పిరమిడ్ సొసైటీలో ఎన్నో శాకాహార ర్యాలీ జరుగుతున్నాయి, ఇంకా జరగాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంద ఇంకా చాలామంది కొత్త వాళ్ళు ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరుగుతుంది ఎంతోమంది. అలాగే ఒక పిరమిడ్ సొసైటీ అని చెప్పేసి అనకాపల్లిలో క్రియేట్ చేయడం జరిగింది. ఎంతోమంది కొత్త వ్యక్తులు ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరుగుతుంది. అలాగే మన pmc ఛానల్ ఈరోజు ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా కొత్త వాళ్ళు రావడానికి కారణం pmc ఛానల్. ఒక యూట్యూబ్ ఛానల్గా స్టార్ట్ అయిన pmc ఛానల్ ఈరోజు శాటిలైట్ ఛానల్గా అయ్యి ఎంతోమంది వీళ్ళల్లో ఈరోజు మన pmc ఇలా స్టార్ట్ చేస్తే మన patriji బొమ్మ కనబడుతుంది, patriji సందేశం వస్తుంది. అది చూసిన వెంటనే మన patriji మన ఇంట్లో ఉన్నట్టే ఆ యొక్క ఫీలింగ్స్, ఆయన మాట్లాడితే ఆ మాట్లాడే మాటల్లో వైబ్రేషన్ ఆ ఇల్లంతా కూడా మంచి ఎనర్జీస్తో ఫామ్ అవుతుంది. ఆ ప మన pmc ఛానల్ ఆన్ చేసిన వెంటనే మనలో ఇంట్లో యొక్క వైబ్రేషన్ అంతా మారిపోతుంది. గురుగారు మన ఇంట్లోనే ఉన్నట్టుగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా pmc ఛానల్ అందరూ కూడా చూడండి. మన యొక్క ఛానల్ ఏదే నెంబర్లో ఏపీ ఫైవ్లో అయితే ముప్పై ఆరులో వస్తుంది, ఎయిర్టెల్ అయితే తొమ్మిది నలభై ఐదులో వస్తుంది. ఇలా రకరకాల మనకి ఆల్రెడీ pmc మేనేజ్మెంట్ వారు మనకు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా pmc ఛానల్ని వీక్షించండి. అలాగే ప్రతి కార్యక్రమం కూడా అందులో చూసిన కార్యక్రమం నెగిటివ్ అంటూ ఉండదు, అంతా పాజిటివ్, అంతా పాజిటివ్ కార్యక్రమాలు ఎంతో పాజిటివ్గా ఉన్నాయి. అటువంటి కార్యక్రమాలనే మనం ప్రతి ఒక్కరూ కూడా ఈ పిఎంసిని కూడా కొనసాగించాలి. అలాగే నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర పిరమిడ్ కూడా, పిరమిడ్లో ధ్యానం చేస్తే విశ్వశక్తి మనకు మూడింతలు వస్తుంది అని చెప్పి చెప్పడంతో పిరమిడ్లో చే ధ్యానం చేయడం వల్ల నాలో శక్తి ఎక్కువ బాగుందని చెప్పేసి, అదేవిధంగా మనం ఇంటి దగ్గర పిరమిడ్ కట్టుకుంటే ఇంకా ఎక్కువ సాధన చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఇంటి దగ్గర రెండు వేల పద్దెనిమిదిలో ధ్యానంకి వస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే వెంటనే వన్ ఇయర్లోనే pyramid nine by nine pyramid కట్టడం జరిగింది. ఆ పిరమిడ్లో కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం, ఉదయం గంట, సాయంత్రం రెండు గంటలు తెల్లవారు ఎక్కువ సాధన చేస్తూ ఉంటాను. ఆ సాధన చేయడం వల్ల నాలో ఎక్కువ మార్పులు రావడం జరిగింది. నేను ఒక ఆత్మస్థితికి చేరుకున్నాను. నేను శరీరం కాదు ఆత్మనని నేను ఈరోజు ఈ ధ్యాన మార్గంలో తెలుసుకోవడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ధ్యాన మార్గం అనేది. అలాగే పిరమిడ్ కట్టేటప్పుడు మనకి ఎంతో నేను కొత్తగా ఒక జన్మ తీసుకోవడం జరిగింది. ఏంటంటే పిరమిడ్ కట్టేటప్పుడు పదిహేను అడుగుల గోడ కూలిపోయింది. ఆ టైంకి నేను కిందనే ఉన్నాను. కిందనే ఉన్నప్పుడు కూడా నేను ఎలా పైకి వచ్చానో తెలియదు. తీరా నేను ధ్యానంలో కూర్చుంటే నన్ను మాస్టర్స్, పైన ఉన్న మాస్టర్స్ ఆ patriji వచ్చి పైకి లాగడం జరిగింది. విత్ ఇన్ సెకండ్లో నేను అలా మట్టి మీద ఉన్నాను. ఆ పదిహేను అడుగులు గోడ కూలిపోయింది. అప్పుడు తీరా నేను ధ్యానంలో కూర్చుంటే నాకు మాస్టర్స్ అందించిన సందేశం ఏంటంటే, నువ్వు ఆ రోజుతో జన్మ పూర్తి అయిపోయింది, కొత్త జన్మ తీసుకున్నారు మీరు, పాత జన్మ మీకు ఆల్రెడీ పూర్తి అయిపోయింది, కొత్త జన్మ కొత్త ఆత్మ తీసుకున్నారు, అందువల్లే మీరు ఈ ఆధ్యాత్మికతలో ఇంకా చాలా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి అని చెప్పి నాకు హాస్టల్ మెసే మెసేజ్ రావడం జరిగింది. అలాగే patriji ద్వారా మెసేజ్ రావడం జరిగింది. అలాగే నాకు ఈ ధ్యాన మార్గంలో మా అమ్మగారు నా రెండు వేల ఒకటిలో నా యొక్క పెళ్ళైన ఆ నెల రోజులకే ఆవిడ చనిపోవడం జరిగింది. ఎలా చనిపోయారంటే, యాక్చువల్గా ఆ రోజుల్లో పూర్వ రోజుల్లో మనకేంటంటే పెంకుటిల్లు ఉండి, పెంకుటిల్లులో మనకి వంటశాలలు ఉండి, ఆ వంటశాల ఏంటంటే ఓపెన్గా ఉండి, ఆ ఓపెన్గా ఉండడం వల్ల మనకి కుక్కలు ఏం చేస్తాయంటే మనల్ని ఆ ఇబ్బంది పెట్టి అక్కడ పాడు చేస్తూ ఉండేవి. మా అమ్మగారు తెలియక ఏమైందంటే ఆ మరిగి మరిగి మామూలుగా ఎసరు ఉంటుంది కదా, కూటి మనం వంట చేసుకునే ఎసర, ఆ ఎసరు ఏమైందంటే గంటితో గరిటతో ఆ కుక్కల మీద వేసేస్తూ ఉండేది. వేస్తూ ఉంటే ఆ కుక్కలన్నీ కూడా ఈ మెడంతా పొక్కిపోయి కాలిపోయి ఆ కుక్కలు ఏం చేస్తాయి అంటే మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి అరుస్తూ ఉండేవి అనమాట. తెల్లవార్లు కీసురు పెట్టి అరుస్తూ ఉండేవి అరుస్తూ ఉండేవి అనమాట. అలా రెండు మూడు కుక్కలకు జరుగుతూ ఉండేది. అది ఏమైందంటే లాస్ట్కి మా అమ్మగారికి ఆ పని చేసినందుకు లాస్ట్కి గర్భ క్యాన్సర్ వచ్చి ఆ కుక్కలు ఏ విధంగా అయితే కీసిరి పెట్టి అరిసేయో మా అమ్మగారు కూడా అదే అరుపుతో చనిపోయారు. నాకు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా అమ్మగారు నేను ఎలా చనిపోయాను అనేది అమ్మ మా అమ్మగారు వచ్చి ధ్యానంలో ఆ మెసేజ్ చెప్పడం జరిగింది. నేను ఎందుకు చనిపోయానంటే నేను ఈ విధంగా ఆ కుక్కల్ని ఆల్రెడీ హింసించి నేను ఈ విధంగా చేయడం జరిగింది. ఆ కుక్కల కర్మ సిద్ధాంత ప్రకారంగా ఆ జీవులు నేను ఇబ్బంది పెట్టాను కాబట్టి నేను ఏదైతే బాధ పెట్టానో అదే బాధతో నేను ఈరోజు పైలోకాలకు వెళ్ళిపోతున్నాను, నా గురించి ఏం బాధపడొద్దు అని చెప్పేసి నాకు మెసేజ్ రావడం జరిగింది. నేను ఈ శాకాహార ర్యాలీలు ఎప్పుడైతే చేస్తున్నానో అలాగే పాటలు కూడా నేను ఎక్కువ పాడుతూ ఉంటాను. ఆ పాటల్లో భాగంగా ఒక పాట మీకు పాడి వినిపిస్తాను. పాట కూడా వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి.
జీవిని చంపి జీవికి పెట్టినా పాపాలలో మీరు పడతారని, జీవిని చంపి జీవికి పెట్టినా పాపాలలో మీరు పడతారని, ప్రాణిహింస చేత రాదుల మోక్షం బరుల అర్పణాలతో ముక్తి రాదయా. ప్రాణిహింస చేత రాదుర మోక్షం బలుల అర్పణాలతో ముక్తి రాదయా. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి. చంపి జంతువు మాంసము తింటే ఆ కడుపేమో సమాధేనని, చంపి జంతువు మాంసము తింటే ఆ కడుపేమో సమాధేనని. హింస ఎన్నడూ దయను కోరదు, రక్తమాంస భక్షణ మాను సోదరా. హింస ఎన్నడూ దయను కోరదు, రక్తమాంస భక్షణ మాను సోదరా. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి. పక్షులను జంతువులను పట్టి హింసించి నీవు వాటిని తింటే, పక్షులను జంతువులను పట్టి హింసించి నీవు వాటిని తింటే, నీ నాలుక రుచుల కోసం జీవహింస చేస్తే దయచూపడు నీపై ఆ దేవదేవుడు. నీ నాలుక రుచుల కోసం జీవహింస చేస్తే దయచూపడు నీపై ఆ దేవదేవుడు. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగజీవాలను ప్రేమించండి. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా.
ఇంత చక్కని మనకి అవకాశాన్ని కల్పించినటువంటి pmc ఛానల్ వారికి, అలాగే మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ patriji గురుగారికి, అలాగే స్వర్ణమాల అమ్మగారికి శతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటూ ఈ కార్యక్రమంలో ఈ యొక్క అనకాపల్లి ఈ చుట్టుపక్కల గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా ధ్యానమయం అవ్వాలని ఎంతోమంది కొత్తగా ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వస్తున్నారు. ఈ pmc ఛానల్ చూసి, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూసి డైరెక్టర్గా మన యొక్క అందులో చూసి ధ్యానం చేస్తున్నారు. అలాగే మన పిరమిడ్ మాస్టర్లు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇంటింటా ధ్యానం అంటూ పదకొండు రోజులు ప్రతి మహిళ కూడా ఆ ఇంట్లో ధ్యానం పదకొండు రోజులు క్లాసులు పెట్టుకొని రోజుకొక మాస్టర్లు మాస్టర్ యొక్క ఆత్మ సందేశాన్ని ఇస్తూ ఎంతోమంది కొత్త వాళ్ళు ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లలతో సైతంగా మాంసాహారాన్ని వదిలి శాకాహారిగా మారుతున్నారు. నిజంగా ఆ patriji సంకల్పం జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్, జై హో patriji, జై జై హో patriji, జై హో patriji, జై జై హో patriji. Okay, thank you sir.